Hi hello అందరికీ నమస్తే, welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము విలేజ్ స్టైల్లో మామిడికాయ రసం చేసుకోబోతున్నాము. So let's start. ముందుగా ఒక త్రీ గ్లాసెస్ వరకు మనం రైస్ వాష్ చేసుకుంటాం కదండి, ఆ రైస్ని ఫస్ట్ ఒకసారి వాష్ చేసేసుకుని ఆ రైస్ వాటర్ మొత్తం తీసేసుకుని బయటకి సెకండ్ టైం వాష్ చేసుకున్న వాటర్ని తీసుకోవాలన్నమాట. అదే కడుగు అంటారు కదండి, సో అదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట మనకి మామిడికాయ రసంలోకి. సో అది ఒక త్రీ గ్లాసెస్ వరకు తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము కొంచెం పొంగు వచ్చే వరకు మనం దీన్ని గ్యాస్ మీద పెట్టేసుకోవాలి, స్టవ్ ఆన్ చేసేసి. సో ఇది కొంచెం పొంగు వచ్చిన తర్వాత ఒక చిన్న మామిడికాయని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి, చెక్కు తీసేసుకొని. ఇంకా మునక్కాడ కూడా పైన తొక్క తీసేసుకొని ఇట్లా ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇంకా ఒక టొమాటో, ఒక నాలుగు బెండకాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా రెండు వంకాయలను కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, ఇంకా ఒక ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసేసుకుని మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు కళ్ళుప్పును వేసుకోవాలి. ఇంకా టూ స్పూన్స్ వరకు కారం కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసేయాలి. మొత్తం మనకి మామిడికాయ ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోవాలన్నమాట. ఈ వెజ్జెస్ మొత్తం ఈ సారం అంతా ఆ కడుగులో మనకి మరగాలి శుభ్రంగా. సో దానికోసం మూత పెట్టుకుని ఒక ఇరవై నిమిషాలు మగ్గిద్దాము. సో చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి రసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని పోపు వేసుకుందాం. దానికోసం చిన్న ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్, ఇంకా ఒక ఐదు కచ్చపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లి, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఇంకా రెండు ఎండుమిర్చి ఇట్లా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని కూడా మనము మామిడికాయ రసంలోకి వేసేసుకుందాము. సో ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడు హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుంటే మామిడికాయ రసం రెడీ. చూసారా ఎంత సింపుల్గా అండ్ క్విక్గా చేసేసుకోవచ్చో. అండ్ ఈ రసం చాలా హెల్దీ కూడా, విలేజ్ స్టైల్లో పక్కాగా ఇలానే చేస్తారు. సో మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.